హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా మన తోటలో ఇదిగోండి పచ్చని పొలాల మధ్యలో మన వీడియో అనేది స్టార్ట్ అయిందండి. మీ అందరికీ వీడియో బాగా నచ్చుతుంది. చాలామంది వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూస్తున్నారు, కానీ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోతున్నారండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే, ఫుల్గా మీరు వీడియో చూస్తున్నట్లయితే కనుక వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అందులోనూ కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నారు అంటే వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇది నా కొత్త యూట్యూబ్ ఛానల్ అండి. ఇంతకుముందు నేను మీ సీత ఆ యూట్యూబ్ ఛానల్ ఎవరైనా ఫాలో అయ్యే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళందరికీ చెప్తున్నాను, ఇది నా కొత్త ఛానల్ అండి. ఛానల్ పేరేమో నేను మీ సీత వ్లాగ్స్. ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అందరూ సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు మనం వీడియోలోకి వచ్చేస్తేనండి, ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా జీడి మామిడి గింజలు ఏద్దామనేసి పొలం వచ్చేసాము. ఈరోజు ఉదయాన్నే చాలా తొందరగా పొలం వచ్చేసాము. ఎంత తొందరగా వచ్చాము అంటే తాతయ్య ఇంకా పొలం నుంచి పాలు తీసుకుని ఇంటికి కూడా వెళ్ళలేదు. ఈ లోపల మేము పొలం వచ్చేసాము. ఇప్పుడు జీడి మామిడి గింజల సీజన్ కూడా అయిపోతుందండి. లాస్ట్కి వచ్చేసినాయి గింజలు. మనకి పనికొచ్చే వాళ్ళు కూడా ఎవరు, మనకి మనుషులు కూడా పొలం రావట్లేదు. మా తాతయ్య, నేను, మావయ్య మేము ముగ్గురమే పని చేసేసుకుంటున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే ఇంకొంచెం తొందరగా వచ్చాము అంటే ఎండ రాకుండానే ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా అనేసి క్యారేజెస్ కూడా ఏమీ తీసుకురాకుండా పొద్దున్నే లేచి టిఫిన్ చేసి వెంటనే పొలం వచ్చేస్తున్నాము. ఇంక ఇదిగోండి పొలం వచ్చిన తర్వాత ఈరోజు ఏం చేస్తున్నానంటే మన ఇంటి దగ్గర చాలా బచ్చల కూర మొక్కలు వచ్చేసినాయి అండి. ఒక బచ్చల కూర మొక్కను కూడా పొలాన్ని వేసాను అనుకోండి, ఇంటి దగ్గర లేనప్పుడు పొలం నుంచి తీసి తెచ్చుకోవచ్చు కదా అనేసి ఇక్కడ పొలంలో మొక్కలు నాటుదామనేసి తీసుకొచ్చాను.
మా పొలాల్లో కోతులు బాగా ఎక్కువ అండి. పండు కోతులు ఒక్కోసారి ఒక 50 కోతులు 100 కోతులు అలా వచ్చినట్టు వచ్చేస్తాయి. పొలాల్లో ఏమన్నా కూరగాయ మొక్కలు పెట్టుకున్నా కానీ అవి పిందెలన్నీ కూడా తెంచేసి పక్కన పడేస్తాయండి, అసలు ఏమీ ఉంచవు. ఇంకేంటంటే అయినా కానీ ఏదో ఒకటి పెట్టుకుందామన్న ఆశ ఉంటుంది కదా, షెడ్ పక్కన కొన్ని పచ్చిమిరపకాయ మొక్కలని, ఈ వంకాయ మొక్క ఒకటి, ఈ బచ్చల కూర ఒకటి ఇలాంటివి వేస్తున్నాము. నా చిన్నప్పుడు అండి పొలంలో ఇక్కడ అమ్మమ్మ తాతయ్యలు అన్ని రకాల కూరగాయలు పండించేవారు. జీడి మామిడికాయ చెట్లు లేకుండా ఖాళీగా ఉన్న ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేసుల్లో ఎక్కువగా ఆకాకరకాయ పాదులు పెట్టేవారు. చాలా ఆకాకరకాయలు కాసేవి మా పొలాన. ఆ తర్వాత చిక్కుడు పాదులని, దొండ పాదులు, వంకాయ మొక్కలు ఇలాంటివన్నీ కూడా పొలాల్లో పెట్టేవారు. ఆ తర్వాత తర్వాత ఏంటంటే మా పొలాల్లోకి పండు కోతులు గుంపులు అయితే రావడం మొదలుపెట్టాయండి. ఇక గుంపులు గుంపులుగా ఒక 50 100 కోతులు అలా వచ్చేసి ఇంక ఏదున్నా కానీ వాటికి తినడానికి ఉపయోగపడినా పడకపోయినా కానీ కోసేసి పక్కన పడేస్తాయి. జీడి మామిడికాయ తోటలు సంవత్సరానికి ఒక పంటే కాబట్టి మిగిలిన రోజుల్లో సీతాఫలకాయలు కూడా బాగా ఎక్కువగా కాసే ఇది వరకు రోజుల్లోనూ. ఇంకా ఆకాకరకాయలని అలాంటి పాదులు పెట్టుకోవడము, లేదంటే ఖాళీగా ఉన్న చోట్లలో బొబ్బర్లు కూడా చల్లేవారు. అలా ఏదో ఒకటి పండిస్తూ ఉండేవారు. ఇప్పుడు ఏంటంటేనండి ఆ కోతుల వల్ల అసలు ఏం పెట్టుకోవడానికి ఉండట్లేదు. ఇంక ఇదిగోండి, అందుకని ఏదో ఒకటి మనకి ఇంట్లో కావాల్సిన ఆకుకూర అయినా పెడదాము అనేసి నేను ఇక్కడ బచ్చల కూర మొక్కను వేశాను. ఇంకా కొన్ని పచ్చిమిరపకాయలు కాసినాయి అనేసి కొన్ని పచ్చిమిరపకాయలను కూడా కోసాను. ఇక జీడి మామిడి గింజలు అయిపోతున్నాయి కాబట్టి వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల గడ్డి కూడా పట్టేసింది కదా, ఇంకా ఆవుల్ని కూడా తోటలో వదిలేస్తారు. అలాంటప్పుడు ఆవులు కూడా వచ్చి మొక్కలు పాడు చేసేస్తాయి చూడకుండా ఉన్నాము అంటేని. ఇప్పటి వరకు తోటలో జీడి మామిడి గింజలు ఏరామండి. లాస్ట్ వీడియోస్లో జీడి మామిడి గింజలు ఎలా ఏరుతాము, ఎలా రెలుస్తాము అన్నీ కూడా వీడియోలో మీకు షేర్ చేసుకున్నాను కాబట్టి ప్రతిసారి అదే చూపించిన బోర్ కొట్టేస్తుంది కదా అని ఈ వీడియోలో గింజలు ఏరడం కానీ రెలవడం కానీ అసలు ఏమీ చూపించలేదు. అందులోనూ గింజలు కూడా అయిపోతున్నాయి కదండి, తొందరగానే పని అయిపోయింది. క్యారేజెస్ కూడా ఏం తీసి తెచ్చుకోవట్లేదు, ఇంటికి వెళ్ళిన తర్వాతే భోజనం చేస్తున్నాము. ఇప్పటి వరకు గింజలు ఏరాము. ఇంటికి వెళ్ళే ముందుగా మా పిల్లలేమో పొలం వచ్చిన ప్రతిరోజు పిల్లలు చేసే పని ఇదేనండి. వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే మేమేమో గింజలు ఏరుతూ ఉంటాం కాబట్టి వీడియోలో ఎప్పుడు మీతో షేర్ చేసుకోలేదు. పొలం వచ్చారు అంటే గడ్డి కోసి తీసుకెళ్ళి ఆవుకేసేస్తారు. ఆ ఆవేమో పిల్లలు వచ్చారు అని తెలిసిందంటే అంత దూరాన్ని వాళ్ళని చూసిందంటే అరుస్తూనే ఉంటుందండి. ఎందుకంటే పిల్లలు వచ్చారంటే ఆ గడ్డి పీక్కెళ్ళి వేయడము, లేదంటే ఈ గడ్డి కోసుకెళ్ళి వేయడమో చేస్తారు కాబట్టి పిల్లల్ని అంత దూరాన్ని చూసింది అంటే ముందుగానే కనిపెట్టేసి ఆవు అరుస్తూనే ఉంటుంది. ఏదో ఒక గడ్డి తీసుకెళ్ళి దానికి వేస్తారు. ప్రతిరోజు వీళ్ళు ఇదే పని చేస్తూ ఉంటారు, కానీ ఎప్పుడు వీడియోలో మీతో షేర్ చేసుకోలేదు. ఇంకా అందుకని ఈరోజు చూపిస్తున్నానండి. మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు కలిపి గడ్డి కోసేసారు. ఆ గడ్డి ఏమో ఆవుకేస్తుంటే దానికి ఏం కంగారు వచ్చేస్తుంది చూసేసరికి.
కొంచెం కొంచెం తీసేయమ్మా.
ఇక్కడేసి ఖాళీ లేసి ఇక్కడేసి
దీనికి కంగారు వచ్చేస్తుంది, దీనికి దగ్గరికి కొంచెం.
దగ్గరికి ఎక్కలే, ఒక తాడు బారుగానే ఉంది. వేసి మొత్తం పట్టుకులేసి చిన్నది పట్టుకో.
అక్కడ ఉంది చిన్నావు, జాగ్రత్త జాగ్రత్తకి వెళ్ళు.
భయపడిపోద్ది.
ఎక్కడ తీసుకోవా?
దగ్గరికి కొంచెం.
ఇంకా బోల్ తాడు వెళ్ళిపోద్ది ఎవరికి.
వెళ్ళిపోద్దా?
దగ్గర తాడు బారుగానే ఉంది.
పెద్ద కేసేయి, పెద్ద కేసేయి.
ఇంతకీ మీకు ఒక విషయం చెప్పలేదండి. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకి వెళ్ళిపోతున్నాము. ఇప్పటి వరకు ఎప్పుడో హాలిడేస్ మొదలైనవి, కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అయితే లేదు. మధ్యలో ఒకసారి పిల్లలు వెళ్ళి వచ్చారు, కానీ మాకేమో మరి పొలం పని ఉంటుంది కాబట్టి జీడి మామిడి గింజలు కూడా ఈ రోజుల్లోనే కాస్తాయి, ఇంకెక్కడికి వెళ్ళడానికి ఉండదు అని చెప్పాను కదా. ఇప్పుడేమో జీడి మామిడి గింజలు అయిపోవచ్చాయి కాబట్టి సెలవులకి వెళ్దాము, మళ్ళీ హాలిడేస్ అయిపోయినాయి అంటే వెళ్ళడానికి ఉండదు కదా అనేసి ఈరోజు వెళ్దామనేసి అనుకుంటున్నాము. ఇంకా కొన్ని జీడి మామిడి గింజలు దొరుకుతున్నాయి, కానీ మన తాతయ్య మావయ్య మేమిద్దరమే ఆడతాంలే నువ్వు వెళ్ళు అనేసి అన్నారు. ఇక్కడేమో ఊరు పట్టుకెళ్ళడానికి కొన్ని మామిడికాయలు అయితే కోసాము. చెట్టు కింద రాలిన పండు మాత్రం మంచి రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చెట్టు కింద ఒక పండు రాలింది, కట్ చేసుకుని ఇక్కడే తినేస్తున్నాము. ఇంకా ప్రతిరోజు జీడి గింజలు ఏరడమే చూపిస్తున్నాను కదా అని ఈరోజు వీడియోలో ఇలా అయితే మీతో షేర్ చేసుకున్నానండి. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం నుంచి అమ్మ వాళ్ళ ఊరైతే బయలుదేరతాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అంటే అసలు ఎక్కడ లేని స్పీడ్ అంతా మన దగ్గరే ఉంటుంది. ముందుకు ముందే నేను కూడా తట్టా పొట్టా అన్నీ సర్దేసుకున్నాను. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోతాము. మళ్ళీ ఎప్పుడు పొలం వస్తామో ఏంటో, షెడ్ కూడా చిరాగ్గా ఉంది కదా అని ఒకసారి శుభ్రంగా తుడిచేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ జీడి మామిడి గింజల సీజన్ అయిపోయిందంటే సంవత్సరం వరకు మనం పొలం వచ్చే పని ఏమీ ఉండదండి. ఎప్పుడన్నా ఒకరోజు చూడాలి అనిపిస్తే వచ్చి వెళ్ళడమే తప్ప పొలం వచ్చి పని చేసే అంత ఏమి ఉండదు. ఇంకా ఏదన్నా ఉంటే వాళ్ళే చేసుకుంటారు తప్ప మనకేం పని ఉండదు. ఈ సీజన్లో పొలం రావడం చివరి రోజు వీడియో అండి. ఇక నుంచి ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఒక రోజు రావడమే తప్ప డైలీ రావడం అయితే ఉండదు. ఈ సీజన్ మొత్తం కూడా పొలంలో వీడియోస్ మీతో బాగా షేర్ చేసుకున్నానండి. ఇక నుంచి ఇంటి దగ్గర నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, పిల్లలకి లంచ్ బాక్స్లో నేనేం ప్రిపేర్ చేస్తున్నాను అనేది డైలీ వ్లాగ్సే మీతో షేర్ చేసుకుంటాను. ఇలా ఈరోజు పొలంలో అయితే పని జరిగిందండి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఈరోజు చాలా ఎక్కువ ఎండ కింద ఉందండి. చల్లబడిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అంటే ఎక్కడ లేని ఆనందం అంతా వచ్చేస్తుందండి. తొందర తొందరగా అన్నీ సర్దేసుకుని ఇప్పుడైతే బయలుదేరిపోయాము. అసలు ఆ బైక్ మీద మా నలుగురికి అసలు ప్లేస్ సరిపోవట్లేదండి. అందులోనూ ఇప్పుడు లగేజ్ ఒకటి ఉంది, ఇంకా మామిడి పళ్ళు ఒకటి, చాలా ఇబ్బంది అయిపోయింది వెళ్ళడానికి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము అంటే ఇక ఎంత ఆనందంగా ఉంటుందోనండి. ఎక్కడ లేని సంతోషం అంతా మన దగ్గరే ఉంటుంది. ఇంకా ఊరు దగ్గరలోకి వచ్చేస్తున్నాము అనేసరికి ఇంకా ఎక్కువ ఆనందం ఎక్కువైపోతుంది ఇంకాను. ఫైనల్గా ఇదిగోండి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మేము వస్తున్నాం కదా అనేసి అమ్మ అరటికాయ బజ్జీలు వేయడం అయితే మొదలుపెట్టింది. ఇంకా అమ్మ మొహం కూడా కలకల్లా ఆడిపోతుంది వచ్చాము అనేసరికి. ఇంకా మా పిల్లలైతే అమ్మని ఒక ఆట ఆడుకుంటారు ఈ కాడి నుంచి.
మనం వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఇంకా పని ఎక్కువైపోతుంది. ఎంత పని ఉన్నా కానీ కూతురు, అల్లుడు, మనవలు ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది. ఇంక ఇదిగోండి అమ్మ అరటికాయ బజ్జీలు అయితే వేసింది కదా, అవైతే తింటున్నాము. ఇక నుంచి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఇంతకుముందు నా ఫస్ట్ ఛానల్లో కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టిన ప్రతి వీడియో కూడా అందరికీ బాగా నచ్చేది. ఇక నుంచి కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్లు కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వ్లాగ్స్ అన్నీ చూద్దరుగానండి. ఇది ఇవాల్టి వీడియో అండి. ఇక పొలం వెళ్ళొచ్చిన దగ్గర నుంచి అక్కడి నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేంత వరకు కూడా ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇది ఇవాల్టి వీడియో అండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.